మనం ఇంకా కొంతకాలం బతకాల్సిన వాళ్ళు మన అలవాట్లు మనల్ని మింగేస్తాయనడానికి వెంకట్ కూడా ఒక ఉదాహరణ అయిపోయాడని బాధగా ఉంది. ఎందుకంటే ఈరోజు అతను ఆరోగ్యం పట్ల కొంచెం ఉన్న అవగాహన ఉంటుంటే ఈ రోజు ఇట్లాంటి పరిస్థితి రాదు. 53, 54 సంవత్సరాలు చనిపోతారండి ఎవరైనా? ఎందుకు? తన తన ఆరోగ్యం పట్ల తనకు విలువ, అసలు మన ఆరోగ్యం విలువైన ఆరోగ్యం కాపాడుకోవాలనే ఇది లేదు. నేను ఇంతకు ముందు కూడా వచ్చి తనకి నేను హెల్ప్ చేసి వెళ్ళాను. ఒక వీడియో చేసి.
అంటే మేడం, ఇండస్ట్రీ నుంచి కూడా ఎవరు సపోర్ట్ చేయలేదు అన్న ఫీల్.
ఎవరు చెప్పారండి? చేశారు, చేసిన వాళ్ళందరూ చేశారు, చెప్పుకోరు అందరూ బయటికి. చాలా మంది గుప్తదానాలు చేశారు.
ఆ!
కానీ నేను కూడా వచ్చాను ఇండస్ట్రీ నుంచి, చాలా మంది చేస్తారు. ఎవరు చేసినా ఎంత చేసినా ఎంతమంది ఎన్నిసార్లు చేయరు కదా, ఒకసారి రెండుసార్లు చేస్తారు. కట్టుడుగా ఉండాలి. తను తాగకుండా ఉండుంటే బాగుంటుందని నేను ఫీల్ అవుతున్నాను పర్సనల్గా.
ఆ!
ఆ తాగుడు చాలా వరకు మనిషిని తినేసిన తర్వాత హెల్త్ పోయినాక తాగినా తాగకపోయినా హెల్త్ పాడైపోతుంది.
ఆ! ఆ!
సో అలా అయిపోయింది కాబట్టి తనకి ఆ అవగాహన లేక తన హెల్త్ని పాడు చేసుకున్నాడు అని ఫీల్ అవుతున్నాను. ఇండస్ట్రీ నుంచి చేసిన వాళ్ళు చేశారు, చిరంజీవి గారు చేశారు ఇంతకుముందు, అంతకుముందు చాలా మంది చేశారు. మేమందరం వచ్చి చేసాము. వాళ్ళ వైఫ్కి నేను అక్కడ రామ్నగర్ వెళ్ళిపోయాను. ఇప్పుడు చేయకుండా ఎవరు లేరు, చేశారు.
ఆ! ఆ!
కానీ
అంటే ఇది ప్రభాస్ డొనేట్ చేశాడు అందువల్ల చాలా మంది ఆగిపోయారు.
అదంతా ఫేక్ అన్నారు. అది ఫేక్, అదే లేదండి ఫేక్ అది. దానివల్ల అతనికి దెబ్బ పడి ఉండొచ్చు కానీ ఫేక్ అది, అది ఫేక్, అది ఫేక్ అది అని చెప్పారు వాళ్ళు.
ఆ!
తర్వాత నాకు ఫోన్ చేశారు మొన్ననే, 4 రోజుల కింద చేసింది వదిన.
ఆ!
చేసి అమ్మాయి ఇలా అయిందంటే అయ్యయ్యో నేను ఒకసారి ట్రై చేస్తానమ్మా, అసోసియేషన్ డిస్కషన్ పెడితే కూడా అతను కార్డు హోల్డర్ కాదండి, ఎలా మెడిక్లెయిమ్ ఇస్తారు మీరు, ఇవ్వలేరు కదా అన్నారు. మేము మాట్లాడుకున్నాము, ముంచి ఎవరు లేరు ఊళ్ళో అసోసియేషన్లో కాబట్టి రాలేకపోయారు, అందుకే నేను వచ్చాను. అందరికీ తెలియదు కదా పాపం, రూట్లు తెలియవు చాలా మంది, ఏమో ఎవరికి ఏ పరిస్థితిలో ఉన్నా మనం చెప్పలేం కదండి. అలా ఎవరిని రవ్వలేని మనం అనలేము కదా, వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి వస్తారు, ఎవరి ఇష్టం వాళ్ళది. మనం ఎవరు రాలేదు అని ఎలా చెప్తారు, వాళ్ళు కుదిరితే వస్తారు.